సినిమా ఇండస్ట్రీలో ఒక్కో సందర్భంలో ఒక్కో హీరో క్రేజ్ అనేది తారాస్థాయిలో ఉంటుంది. నిజానికి ఇప్పుడు ఇండియా వైడ్ గా ప్రభాస్ క్రేజ్ అనేది ఆల్మోస్ట్ టాప్ రేంజ్ లో ఉందని చెప్పాలి. ఇక తనను బీట్ చేసే హీరో ఎవ్వరూ లేరు అనేంతలా తాను ఒక్కడే భారీ సక్సెస్ ను అందుకుని ముందుకు సాగుతున్నారు. మరి ఇదిలా ఉంటే రీసెంట్ గా వచ్చిన కల్కి సినిమాతో కూడా మరోసారి తన స్టామినా ఏంటో ప్రూవ్ చేసుకున్నారు ప్రభాస్. ఇక ఇప్పటికైనా ప్రభాసే నెంబర్ వన్ హీరో అని అందరూ ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ఆయన వరుసగా సక్సెస్లు అందుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక గత సంవత్సరం వచ్చిన సలార్ సినిమాతో ఎనిమిది వందల కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టారు. ఇక కల్కి సినిమాతో ఇప్పటి వరకు వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ కొల్లగొడుతూ ముందుకు సాగుతున్నారు. ఇక మొత్తానికైతే ప్రభాస్ లాంటి స్టార్ హీరో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండడం నిజంగా మన అదృష్టం అనే చెప్పాలి. ఇదిలా ఉంటే ఇప్పుడు మారుతి డైరెక్షన్లో రాజ్ సాబ్ అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాను కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రిలీజ్ చేయడానికి సన్నాహకాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో పాటుగా సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో చేస్తున్న spirit సినిమా మీద కూడా ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలున్నాయి. మరి ఆ సినిమాతో ప్రభాస్ ఎలాంటి సక్సెస్ ని అందుకుంటాడు అనే విషయం తెలియదు, కానీ ఇప్పటికైతే ఈ సినిమా మీద అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో ప్రభాస్ మరోసారి భారీ సక్సెస్ ని అందుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పాటుగా హను రాఘవపూడి డైరెక్షన్లో కూడా ఒక సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ ను హను రాఘవపూడి తొందరలోనే తెలియజేయబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక నిజానికి హను రాఘవపూడి ఇంతకుముందు సీతారామం సినిమాతో ఒక సక్సెస్ ని తన ఖాతాలో వేసుకున్నారు. కాబట్టి అదే యుద్ధ బ్యాక్ డ్రాప్ లోనే ప్రభాస్ తో ఒక సినిమా చేస్తున్నారట. అందుకోసమే భారీ కథను రెడీ చేసి ముందుకు సాగుతున్నారు. ఇక అందులో భాగంగానే ప్రభాస్ చేత భారీ యుద్ధాన్ని చేయించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ నుంచి సెట్స్ మీదకు వెళ్లే అవకాశాలున్నాయట. ఇక ఈ గ్యాప్ లో prabhas spirit సినిమాను చేసి దాన్ని కూడా తొందరలోనే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. మరి హను రాఘవపూడికి ఇంతకు ముందు స్టార్ హీరోలను హ్యాండిల్ చేసిన అనుభవం అయితే లేదు, కానీ ఇప్పుడు ప్రభాస్ తో సినిమా చేస్తున్నాడు. కాబట్టి ఈయన ఏ విధంగా ప్రభాస్ ని హ్యాండిల్ చేస్తాడు అనేది కూడా తెలియాల్సింది. ఒకవేళ కనుక ప్రభాస్ ని చాలా బాగా హ్యాండిల్ చేసినట్టయితే ఆయన టాప్ డైరెక్టర్ లిస్టులో చేరిపోతాడు. లేదంటే మళ్ళీ మీడియం రేంజ్ డైరెక్టర్ గా కొనసాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఇలాంటి స్టార్ హీరో దొరికినప్పుడు ఒక మంచి కథతో సినిమా చేస్తే మాత్రం ఆ సినిమా భారీ కలెక్షన్స్ రాబడుతుందని చెప్పడం ఏ మాత్రం అతిశయోక్తి కాదు. ఇక రాబోయే సినిమాలతో ప్రభాస్ ఎలాంటి కలెక్షన్స్ వసూలు చేస్తాడు అనేది తెలియాల్సింది.